అందరికీ నమస్కారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు, అలాగే గౌరవ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు వారి బర్త్డే వేడుకలకి ఆ కేక్ కట్ చేసి అభిమానం చాటడానికి జన సైనికులు, తమ్ముళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు వాషింగ్టన్ డీసీలో. ఇప్పుడు నా పక్కన డ్రైవ్ చేస్తున్న సోదరుడు సత్య, నల్లజర్ల నుంచి తను ఇక్కడ జాబ్ చేస్తున్నాడు ఇక్కడ వర్జీనియాలో. సో మేమందరం వెళ్తున్నాం డిప్యూటీ సీఎం గారికి. జన సైనికులందరూ ఇక్కడ మన ఇండియాలో కాదు, ఇక్కడ యుఎస్లో ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న అభిమానులు కానీ, ఆయన పట్ల ఉన్న నిజాయితీ కానీ, హానెస్ట్ కానీ, నా జనరేషన్లో ఈ డెకేడ్లో అలాంటి వ్యక్తిని చూడటం నిజంగా గొప్ప అనుభూతి. అలాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన ఏదైతే సిద్ధాంతాలు నమ్ముకున్నారో ఆ సిద్ధాంతాల్లో వారు బాగా ముందుకు వెళ్ళాలని, వారికి ఆ భగవంతుడు గత పుట్టినరోజుల కన్నా ఈ పుట్టినరోజు వారికి అద్భుతమైన, ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఒక పండగ జరిగినట్టు జరుగుతుంది వాతావరణం. సో ఇక్కడ నుండి యుఎస్ నుంచి వారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడానికి జన సైనికులు చాలామంది ఎదురు చూస్తున్నారు. లాంగ్ లివ్ పవన్ కళ్యాణ్ గారు. సో అందరూ ఇప్పుడు మీకు బర్త్డే సెలబ్రేషన్ తెలియజేస్తారు. Long live. Thank you.
భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
సార్ నమస్తే పవన్ కళ్యాణ్ గారు, wish you a happy birthday. Konidela Pawan Kalyan గారు జనసేన అధ్యక్షులు, Deputy CM of Andhra Pradesh. Sir long live. ఇక్కడ ఎందుకంటే ముఖ్యంగా చెప్పేది వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో మీ ఫ్యాన్ సందీప్ తమ్ముడు ఇక్కడ చూడండి, కారు కూడా పవన్ కళ్యాణ్. అలాగే వీళ్ళందరూ బ్రదర్స్ అందరూ మన జనసేన అంటే ప్రాణం పెట్టేవాళ్ళు. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా యుఎస్ఏలో కూడా ఎక్కడైనా ఏ కంట్రీకి వెళ్ళినా జనసేన ఫ్లాగ్ ఇలా ఎగురుతూనే ఉంటుంది. ఎప్పటికీ ఇది అలాగే ఉంటుంది. So long live, long live power star, long live deputy CM, long live Pawan Kalyan గారు. Wish you happy birthday.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
Happy birthday.